నమస్కారం. ఈరోజు మీరు ఒక మంచి వంటకం గురించి వింటారు. ఎప్పుడు విన్నదే, ఎప్పుడు చూసేదే అయినా ఒక్కో చేతి వాటం ఒక్కోలా ఉంటుంది. ఈ వీడియో చూశాక మీరు చాలా ఆనందపడతారు. ఆంధ్రుల అభిమాన పచ్చడి, తెలుగువారి వంట ఇంటి మహామకుటం. మీకు ఇప్పటికే అర్థమయ్యే ఉంటుంది కదా, గోంగూర. ఎక్కువ నీరుతో ఎక్కువసార్లు కడిగి జల్లిబుట్టలో వేసుకోవాలి. ఎందుకంటే చీడ ఉండొచ్చు, ఫెర్టిలైజర్స్ మందు ఉండొచ్చు, అలాంటి ఏదున్నా కడుక్కొని జల్లిబుట్టలో వేసుకోవాలి. నీరంతా కారిపోతుంది. పొడిగుడ్డ మీద ఆరబెట్టాలి. ఆరటం వలన ఏమవుతుంది, ఎక్కువ నూనె పీల్చదు, తొందరగా వడలుద్ది. మంచి కరివేపాకుని తెచ్చుకొని కడిగి వడకట్టి ఆరబెట్టాలి. పొడిగుడ్డ మీద ఆరబెట్టుకోవాలి. నాణ్యమైన చింతపండుని సమకూర్చుకొని ఉన్నట్టయితే దాన్ని ఏం చేయాలి, ఉడకబెట్టుకొని ఉంచుకోవాలి. చింతపండుని ఉడకబెట్టి చల్లార్చి ఉంచుకోవాలి. ఇంకా కావాల్సినవి సాయమినపప్పు, ధనియాలు, ఎండుమిర్చి, జీలకర్ర, మెంతిపిండి. వీటన్నిటిని విడివిడిగా పెనంలో వేయించాలి. వేగిన వాటిని విడివిడిగానే ప్లేట్లలో వేసుకోవాలి. అలా ఎందుకు చేయాలో డౌట్ వచ్చిందా? గట్టితనం, గుల్లతనం, తేమతనం ఆధారంగా కొన్ని తొందరగా, కొన్ని ఆలస్యంగా వేగుతాయి. ఇవి ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకోవాలి. వేటికి అవి విడిగా విడివిడిగా వేయించాలి. అన్నీ కలిపి వేయించితే కొన్ని వేగవు, కొన్ని వేగుతాయి, కొన్ని మాడుతాయి.
ఇలా అన్నింటినీ వేయించి విడివిడిగానే చల్లారనివ్వాలి. ఇలా అన్నింటినీ వేయించి విడివిడిగానే చల్లారనిచ్చి ఓపికగా ఈ పనులు చేయాల్సి ఉంటుంది. ఓపిక లేకుంటే క్వాలిటీ మిస్ అవుద్ది, రుచి పాడైపోద్ది. వీటన్నిటిని విడివిడిగా ప్లేట్లలో ఉంచండి. కల్లుప్పు దీంట్లో వేసుకోవటం శ్రేష్టం. కల్లుప్పుని కూడా వేయించి చల్లార్చుకోవాలి. దాన్ని మిక్సీ పట్టుకోవచ్చు. ఒక మందంగా ఉన్న గిన్నెలో నూనె పోసి కాగినాక ఇదిగో గోంగూరని వేసి వేయించాలి. అలా ఆరి వడలిందైతే తొందరగా వేగుద్ది. చక్కగా మగ్గే వరకు వేయించాలి. ఉన్న గోంగూరను వాయులుగా చేసుకొని వేయించుకోవాలి. అన్నీ ఒకసారి చేయటం కుదరదు కదా. పెనంలో కాస్త నూనె వేసి మిరపకాయలను కూడా వేయించాలి. నిదానంగా ఓపికగా చేసుకోవాల్సిన పనులు ఇవి. వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని ఉంచుకోవాలి. వేయించుకొని ఉన్న అన్ని దినుసులను ఒక దగ్గరగా ఉంచుకోవాలి. తర్వాత వాటిని మిక్సీ పట్టాలి విడివిడిగానే. అన్ని దినుసులను మిక్సీ పట్టుకొని ఉంచాలి. అన్నీ కలిపి పట్టకూడదు, విడివిడిగానే పట్టాలి. మనం మనకు కావాల్సినంత పౌడర్స్ని వాడుకోవాలి. మనం తీసుకున్న గోంగూరకి ఎంత పిండి అవసరమో అంత అంత వాడాలి. మిక్సీ పట్టి ఉన్న వాటిని వెడల్పాటి పళ్ళెంలో పోసి కలుపుకోవాలి. ఇప్పుడు అన్నిటినీ కలుపుకోవాలి. అన్ని పొడులను చక్కగా బాగా కలుపుకోవాలి. కలుపుతూ ఉండాలి.
వెల్లుల్లి గర్భాలను కూడా మిక్సీ పట్టి అందులో వేసి కలపాలి. వీటన్నింటినీ ఫ్రెష్గానే చేసుకోవాలి. గోంగూరను కూడా మిక్సీ పట్టాలి. అయితే ఇక్కడ జాగ్రత్త తీసుకోవాలి. గోంగూరను ఎక్కువ సమయం మిక్సీలో తిప్పకూడదు. అలా తిప్పితే ఏమవుతుంది? తొక్కు తొక్కు అవుతుంది. అది శ్రేయస్కరం కాదు. గోంగూర ఆకులు కాస్త ముక్కలు ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది అని కచ్చాపిచ్చగా మిక్సీ పట్టాలి. అన్ని పొడులు పట్టిన మిక్సీ పౌడర్లలో గోంగూరను కూడా వేసి బాగా కలపాలి.
గోంగూర పచ్చడి మొత్తం పెడతాం అయిపోయిన తర్వాత తాలింపు పెట్టుకోవాలి లాస్ట్కి. ఆ తాలింపులోనే పచ్చడి రుచి అంతా వస్తుంది. ఎండుమిర్చి, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతి గింజలు, రెండు ఎల్లుల్లిపాయలు కూడా పై పొట్టు తీసి కొంచెం కలవలో కచ్చబచ్చ తొక్కుని రెడీ పెట్టుకుని ఒక మూకుట్లో వేరుశనగ నూనె పచ్చడికి ఎంత పడద్దో అంత సరిపడగా వేసుకుని నూనె కాగిన తర్వాత ఈ తాలింపు చేసిందంతా వేసుకుని వేగిన తర్వాత ఎల్లుల్లిపాయ వేయాలి. ఎల్లుల్లిపాయ కూడా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక స్పూన్ ఇంగువ స్టవ్ ఆఫ్ చేసాక వేయాలి. వేడి నూనెలో ఇంగువ వేసాక అప్పుడు చల్లారిన తర్వాత తయారైన గోంగూర పచ్చట్లో ఈ తాలింపు పెట్టిన తాలింపు కలుపుకున్నట్టయితే ఈ ఇంగువ ఎల్లుల్లిపాయ వాసనకి గుమగుమలాడుతా తాలింపులోనే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది అన్నమాట. గోంగూర పచ్చడి తాలింపు కూడా ముఖ్యం పచ్చడికి.
ఈ నిల్వ గోంగూర పచ్చడికి ధనాసలు గోంగూర అయితేనే బాగుంటుంది, రుచిగాను పుల్లగా ఉంటుంది, చక్కగా మగ్గుద్ది. వేరే గోంగూరలు అయితే మగ్గవు, పచ్చడి గట్టిగా ఉంటుంది, అంత రుచిగా ఉండదు, సిరిసేదుగా ఉంటుంది. ఈ ధనాసల గోంగూర అయితే మంచిగా మగ్గి పుల్లగా ఉండి చక్కగా మెత్తగా మగ్గిపోయి పచ్చడి టేస్ట్ వస్తుంది బాగాను. ఎప్పుడైనా నిలవ గోంగూర పచ్చడికి ధనాసులు గోంగూర పెట్టుకుంటేనే రుచికరంగా ఉంటుంది అన్నమాట. వేరే గోంగూరలు బాగోవు, ఇంకాను సిరిసేది వస్తాయి.
ఇంతవరకు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారా? సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్ని వీడియోలు చూడండి.